అట్టడుగు స్థాయి నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ అవరోధాలను అధిగమిస్తూ పడుతూ లేస్తూ స్వయం కృషే శ్రీరామ రక్షగా, పట్టుదలే పెట్టుబడిగా తెలుగు సినిమాకు కొత్త డాన్సులు నేర్పిన హీరోగా తెలుగు సినిమా మార్కెట్ని దేశ విదేశాలకు విస్తరించి ఎవరెస్ట్ అంత స్థాయి ఎదిగిన చిరంజీవి అనే పేరు ముందు మెగాస్టార్ అనే బిరుదు రావడానికి రెండు దశాబ్దాలు పట్టింది. ఒక్కో ఇటుక పేర్చి ఇల్లు కట్టునట్లు ఒక్కో అవమానాన్ని దిగమింగి స్టార్ అవ్వాలన్న కసితో పైకొచ్చారు చిరంజీవి గారు. గాడ్ ఫాదర్ లేకుండా దూసుకొచ్చిన కెరటం చిరంజీవి గారు. ఎన్టీఆర్ గారు సినిమా ఇండస్ట్రీని మూడు దశాబ్దాలుగా ఏలారు. ఆయనతో పాటు బ్లాక్ బస్టర్లు కొట్టిన స్టార్ హీరోలు అక్కినేని కృష్ణ, కృష్ణంరాజు, శోభన్ బాబు గారు ఉన్నారు. అయితే కొత్తగా ఆడియన్స్ కు ఏదైనా చూపించాలి అనుకున్నారు. డాన్స్, ఫైట్స్ అందరూ చేసేస్తున్నారు. కానీ నిజమైన డాన్స్ తో ప్రేక్షకులను కూర్చోబెట్టాలి, స్టైల్ గా హీరోయిజాన్ని చూపించాలి అనుకున్నారు. అందుకే మైకేల్ జాక్సన్ వీడియోలను చూస్తూ డాన్స్ ను ప్రాక్టీస్ చేసేవారు చిరంజీవి గారు. అటువంటి స్టార్ గా ఎదుగుతున్న సమయంలో చిరంజీవి గారిపై ఆనాడు విషప్రయోగం ఎందుకు జరిగింది, అది చేసింది ఎవరు వంటి ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ ఎంతమంది చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేసి అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూస్తేనే అర్థమవుతుంది కాబట్టి ఎండ్ వరకు చూడండి. అయితే కొత్తగా ఆడియన్స్ కు ఏదైనా చూపించాలి అనుకున్నారు. అందుకే మైకేల్ జాక్సన్ వీడియోలను చూస్తూ డాన్స్ ను ప్రాక్టీస్ చేసేవారు చిరంజీవి గారు. గంటల తరబడి డాన్స్ చేసి దానిని తెరపై చూపించేందుకు ఎంతో కష్టపడ్డారు. ఇక ఎన్టీఆర్ గారు సినిమాలను వదిలేసి రాజకీయాల్లోకి వెళ్లిన తర్వాత ఆ రేంజ్ నటుడు మళ్లీ రాలేదు. ఆ సమయంలో ఒకే ఒక్క హిట్టుతో మెరుపు వేగంతో దూసుకువచ్చారు చిరంజీవి గారు. కేవలం తన టాలెంట్ ద్వారానే దర్శకులను తన వైపును తిప్పుకున్నారు. అలా ఊహించిన విధంగా యువ కెరటంలా దూసుకొచ్చేశారు. ఖైదీ తర్వాత చిరంజీవి గారు దశ తిరిగిపోయింది. యాంగ్రీ హీరోగానే కాదు, డాన్సర్లతోనూ ఇరగతీస్తూ ఉండడంతో చిరంజీవి గారికి జనం బ్రహ్మరథం పట్టేవారు. చిరంజీవి గారి విజయాలు ఒక్క రోజులో వచ్చినవి కావు. అతన్ని తొక్కడానికి సాహసించిన విధంగా మెగాస్టార్ దూసుకు వచ్చారు. ఇండస్ట్రీని దున్నేసే స్టేజ్ కు చేరి సుప్రీం హీరో అయ్యారు. అడవిదొంగ, విజేత, కిరాతకుడు, కొండవీటి రాజా, చంటబ్బాయ్, దొంగమొగుడు ఇలా గ్యాప్ లేకుండా హిట్ల మీద హిట్లు కొడుతుండడంతో అటువంటి సమయంలో చిరంజీవి గారు బయట ఎక్కడా ఓపెన్ గా తినేవారు కాదు. చాలా జాగ్రత్తగా ఉండేవారు. మరీ ముఖ్యంగా ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్త. ఎందుకంటే ఏ కొత్త పదార్థం తినాలి అన్నా భయపడేవారు. కొత్త ప్రాంతంలో తింటే ఏదైనా జరిగితే సినిమా షూటింగ్లు ఆగిపోతాయని చాలా జాగ్రత్తగా ఉండేవారు. ఇక ఆయనకు ఎన్టీఆర్ తర్వాత ఆ రేంజ్ ఫాలోయింగ్ పెరగడంతో ఎక్కడ షూటింగ్ జరిగినా సరే ఫ్యాన్స్ విపరీతంగా వచ్చేవారు. చిరంజీవి గారు మొదటి నుంచి అభిమానులు తన వారుగానే చూసేవారు. తన ఎదుగుదలకు కారణం వారేనని ఇప్పటికీ ఫీల్ అవుతారు. అలానే మద్రాసులోని బేస్ కోర్టులో మరణ మృదంగం సినిమా షూటింగ్ జరుగుతోంది. షూటింగ్ గ్యాప్ లో బయట ఫ్యాన్స్ చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నారని అసిస్టెంట్ చెప్తే వెళ్లి చేయి ఊపి నమస్కారం చేసి చేయాలనుకున్నారు చిరంజీవి గారు. అయితే గేటు దగ్గరకు వెళ్ళగానే ఒక ఫ్యాన్ వచ్చి చిరంజీవి కాళ్ళ మీద పడ్డారు. సార్, ఇవాళ నా పుట్టినరోజు, నేను కేక్ కట్ చేస్తాను, మీరు నా పక్కన ఉండండి సార్ అని బ్రతిమలాడారు. దీంతో ఫ్యాన్ అడగడంతో కాదనలేక వెళ్లారు. ఆ కుర్రాడు కేక్ కట్ చేయగానే చిరంజీవి గారు కూడా చప్పట్లు కొట్టి విషెస్ చెప్పారు. కానీ కేక్ పీస్ ను తినాలని ఆ ఫ్యాన్ బలవంతం చేశారు. అయితే తాను షూటింగ్ లో ఉన్నాను, తినకూడదు, వద్దని చెప్పినా వినకుండా ఆ ఫ్యాన్ బలవంతంగా నోట్లో పెట్టడం జరిగింది. ఇలా ఆనాడు జరిగిన ఆ సంఘటనపై నేడు తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారు సంక్రాంతికి రిలీజ్ అవుతున్న ప్రమోషన్స్ లో భాగంగా రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ క్రమంలో చిరంజీవి గారిపై విషప్రయోగం జరిగిన విషయాన్ని ప్రస్తావించి బర్త్డే కేక్ లో విషం కలిపి మీ చేత తినిపించాలని చూశారంట, ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని ప్రశ్నించగా ఈ ప్రశ్నకు చిరంజీవి గారు బదులిస్తూ ఓ అభిమాని చేసిన పిచ్చి పని ఇది. మరణ మృదంగం షూటింగ్ సందర్భంగా ఈ సంఘటన చోటు చేసుకుంది. అప్పట్లో అభిమానులు వచ్చి డైరెక్ట్ గా కలిసేవారు. ఆ రోజు ఫైట్ షూట్ జరుగుతోంది. కొంతమంది అభిమానులు వచ్చారు, కేక్ కట్ చేయించారు. నేను ఎప్పుడైనా సరే స్పూన్ తోనే తింటాను, చేత్తో పెడితే తినను. కానీ ఆ రోజు ఓ అభిమాని బలవంతంగా కేక్ నా నోట్లో పెట్టే ప్రయత్నం చేశాడు. నోట్లో పెట్టినప్పుడు చేదుగా అనిపించింది. వెంటనే ఉమ్మేశాను. తర్వాత టెస్ట్ చేస్తే కేక్లో ఏదో పౌడర్ కనిపించింది అని గుర్తించారు. వెంటనే అక్కడున్నవారు అతన్ని పట్టుకొని నాలుగు పీకి ఏం కలిపావు అని అడగడంతో అప్పుడు నిజం చెప్పాడు. తను నా అభిమాన సంఘానికి అధ్యక్షుడంట. అయితే కొన్ని రోజులుగా నేను తనను పట్టించుకోవడం లేదనే కోపంతో కేరళ నుంచి ఏదో వశీకరణ పూజ చేసి ఏదో పొడి తెచ్చి కేకులో కలిపాడు. అది తింటే నేను గతంలో మాదిరే తనతో మాట్లాడుతాను అనుకున్నాడు. ఏదో మూర్ఖత్వం కొద్ది చేశాడు అని వదిలేశాను, అంతే తప్ప విషప్రయోగం కాదు అని చిరంజీవి గారు దాదాపు ముప్పై ఐదేళ్ల తరువాత ఈ విషయాన్ని బయటపెట్టారు. అప్పట్లో ఈ వార్త సంచలనంగా మారింది. జాతీయ మీడియాలో వచ్చిన రెండవ రోజు తెలుగు మీడియాలో కొన్ని సినిమా పేపర్లు మాత్రమే ఈ వార్తను కవర్ చేశాయి. ఈ వార్త సినిమా ఇండస్ట్రీలో సంచలనం రేపింది. ఆ ఘటన మద్రాసులో జరగడంతో మన తెలుగునాట చాలా మందికి తెలియదు. కానీ ఆ వార్త క్లిప్ ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక ఆ రోజు నుంచి చిరంజీవి గారు ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండేవారట. ఏదున్నా కష్టపడితే విజయం దక్కుతుంది అనడానికి చిరంజీవి గారు నిలువెత్తు నిదర్శనం. ఏది ఏమైనా ఈ సంక్రాంతికి వాల్తేరు వీరయ్యతో రాబోతున్న మన మెగాస్టార్ చిరంజీవి గారికి భారీ బ్లాక్ బస్టర్ హిట్టును అందుకోవాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.